ఓం నమో వెంకటేశాయ. పాలమూరులో ఈరోజు పరశురామ అర్చక పురోహిత సంఘం మరియు జిల్లా బ్రాహ్మణ సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ అంగరంగ వైభవంగా శ్రీనివాసుని యొక్క కళ్యాణ ఉత్సవాలను నిర్వహించడానికి లోకక్షేమం కోరుకొని, లోకహితం కోరుకొని ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి భక్తాదులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని, రేపు జరిగే కార్యక్రమంలో, ఈరోజు జరిగేటువంటి కార్యక్రమంలో కూడా విధిగా పాల్గొని ఆ దేవదేవుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు పొందాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేపటి కార్యక్రమంలో భాగంగా స్వామివారికి దేదీప్యమానమైనటువంటి కళ్యాణోత్సవం, అంటే తిరుమలలో కూడా మనం అలాంటి అనుభూతిని పొందుతాం. ప్రత్యక్ష దైవమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం అంటే ఆ దేవదేవుడి యొక్క కళ్యాణాన్ని చూడడమే గొప్పది. అట్లాంటిది తిరుమల లాంటి క్షేత్రాన్ని ఇక్కడ జరుగుతుందా అనేటువంటి రీతిలో మనం ఇక్కడ కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానం అందిందా, ఆహ్వానం అందలేదా అనేటువంటిది ఏమీ లేకుండా అందరూ కూడా సాదరంగా రావాల్సిందిగా పాలమూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమితి మరియు పరశురామ అర్చక బ్రాహ్మణ పురోహిత సంఘం తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఓం నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆ శ్రీనివాసుడి యొక్క కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా రేపు నాడు సాయంకాలం 6:30కు ప్రారంభమవుతుంది. కావున పాలమూరు పట్టణ ప్రజలందరూ కూడా లోక కళ్యాణార్థమై నిర్వహించేటువంటి కళ్యాణ కార్యక్రమంలో అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ శ్రీనివాసుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలవ్వాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాము. అలాగే ఈ భక్తులందరూ కూడా వెంకట సమస్త పాపాలనంతా కూడా తొలగించేటువంటి వారే శ్రీనివాసుడు. అలాంటి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడం అంటే పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. కాబట్టి ఈ కళ్యాణానికి ప్రత్యేకంగా ఇంటింటికి వచ్చి ఆహ్వానం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నందువలన భక్తులందరూ కూడా ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా తీసుకొని అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవాన్నంతా కూడా తిలకరించి ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి కోరుతున్నాము. ఓం స్వస్తి.